హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను Radha dwarampudi. ఇవాళ అయితే మేము 108 స్తంభాల గుడికి అయితే వచ్చామండి. ఇది బిక్కవోలు దాటిన తర్వాత అయితే ఉంది గుడి.
ఇంకోండి, మేము 108 స్తంభాల గుడికి అయితే వచ్చాము. ఇక్కడ 108 స్తంభాలకి 108 లింగాలు ఉంటాయి. మనమే స్వయంగా అభిషేకం అయితే చేసుకోవచ్చండి. ఇక్కడ కాళ్ళు కడుక్కొని గుళ్ళోకి అయితే వెళ్దాం. 108 స్తంభాల గుడి ఇల్లపల్లి అనే గ్రామంలో ఉందండి. బిక్కవోలు మండలం, తూర్పుగోదావరి జిల్లా. ఈ గుడికి వెళ్ళే రూట్ రెండు రూట్లు అయితే ఉంటాయండి. మెయిన్ రోడ్ నుంచి మేమైతే ఒక రూట్ అంటా వెళ్తున్నాము. ఇదిగోండి, ఈ రూట్ అంటా కూడా రావచ్చు. మేమైతే ఇంకోండి ఈ స్ట్రైట్ రూట్ అంటా వచ్చాము. మేము వెళ్ళేటప్పుడు మళ్ళీ ఆ రూట్ అంటా అయితే వెళ్తాము. ఇక ఇలా స్ట్రైట్గా వెళ్తే అదిగోండి కనిపిస్తుంది కదా గుడి, శ్రీ సత్యరామ తిలకాశ్రమం 108 స్తంభాల గుడి, శివపురం, ఇల్లపల్లి, బిక్కవోలు మండలం, తూర్పుగోదావరి జిల్లా. చుట్టూ వాతావరణం పచ్చగా ప్రశాంతంగా చాలా బాగుందండి. భవానీలు కూడా ఎక్కువగా వస్తున్నారు. మేము వెళ్ళింది దసరాల్లో కదా.
మేము ఇవాళ బిక్కవోలులో ఉన్నటువంటి 108 స్తంభాల గుడికి అయితే వచ్చామండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, 108 స్తంభాలు అయితే ఉంటాయండి. ఒక్కో స్తంభం కింద చిన్న చిన్న శివలింగాలు అయితే ఉంటాయి. అదిగోండి కనబడుతున్నాయి కదా. అయితే మనమే మన చేతులతో స్వయంగా ఆ లింగాలన్నింటికి అభిషేకం అయితే చేయొచ్చండి. 108 లింగాలకి చేసిన అభిషేకం నీళ్లు స్వయంగా పెద్ద లింగం దగ్గరికి అయితే వెళ్ళి పడుతుందండి. అదే స్పెషల్ అన్నమాట ఇక్కడ. ఇప్పుడు మేము 108 లింగాలకి అభిషేకం అయితే చేయబోతున్నాను నేను. మాతో పాటు మీరు కూడా నేను అభిషేకం చేసేటటువంటి చూద్దరు కానీ.
ముందుగా ధ్వజస్తంభం దగ్గర నమస్కరించుకొని గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేసిన తర్వాత దర్శనానికి అయితే వెళ్దామండి. దర్శనం అయిన తర్వాత అప్పుడు ఈ 108 లింగాలకి అభిషేకం అయితే చేద్దాము. మాకు గుళ్ళో ఒక బాబు అయితే కలిశాడండి. మీరు యూట్యూబర్ కదా ఆంటీ అని చాలా సరదా పడి Radha dwarampudi ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేశాడండి. ఈ బాబు కూడా మన సబ్స్క్రైబరే.
ఇప్పుడు ముందైతే దర్శనం అయితే చేసుకుంటున్నామండి. దర్శనం అయిన తర్వాత లింగాలకి అభిషేకం అయితే చేద్దాం. ముందు వినాయక స్వామి వారిని అయితే దర్శనం చేసుకుందాం.
వినాయకుని దర్శనం అయిన తర్వాత శివయ్య దర్శనం అయితే చేసుకుందామండి. ఇక ఇక్కడ మనం ఏ స్తంభంలో ఉన్నటువంటి లింగానికి నీళ్లు అభిషేకం చేసినా ఆ నీరు నేరుగా గర్భగుడిలో ఉన్న పాదరస లింగానికి అయితే అభిషేకం అవుతాయండి. 108 లింగాలకు చేసిన అభిషేకం నీళ్లు 108 దారులుగా గర్భాలయంలో ఉన్న పాదరస లింగానికి అయితే అభిషేకం అవుతాయండి. చూస్తున్నారు కదండి, శివలింగం ముందుగా నందీశ్వరునికి నమస్కారం చేసుకుని అప్పుడు శివయ్య దర్శనం అయితే చేసుకుందాము. అదిగోండి నీళ్లు చూసారా ఎలా దారులుగా అయితే పడుతున్నాయో.
అలాగే ఈ శివలింగంలో ఇంకొక అద్భుతం కూడా ఉందండి. పంతులు గారు అయితే అన్ని వివరంగా చెప్పారు, మీకు కూడా చెప్తాను. అలాగే ఇక్కడ ఒక బాబు కలిశాడు కదండి, ఆ బాబు వాళ్ళ చెల్లి ఇద్దరు కూడా మాతోనే ఉన్నారనమాట. ఇంక మమ్మల్ని అయితే అస్సలు వదిలిపెట్టలేదండి. వాళ్ళది విజయనగరం అంట. విజయనగరం వచ్చినప్పుడు రండి అంటే అని కూడా అన్నాడు. నేను ఏదో పెద్ద యూట్యూబర్ని అనుకుంటున్నాడండి. నాది చిన్న ఛానల్, ఈ మధ్య స్టార్ట్ చేశాను. ఇక ఆ బాబు పేరు అడగడం అయితే మర్చిపోయానండి. వెళ్ళేటప్పుడు చూశాను కానీ కనిపించలేదు. బాబు నువ్వు కానీ ఈ వీడియో చూస్తుంటే నేనేమైతే కామెంట్లో షేర్ చేయనన్నా. అమ్మ నాన్నగారు అయితే హోమం చేయించుకుంటున్నారండి. ఇంక వీళ్ళు మాతోనే అయితే ఉన్నారు. ఇదిగోండి చూసారు కదా, ఇంక నాతోనే ఉన్నారనమాట.
చెప్పండి ఒకసారి.
విశ్వనాథం గారు, విశ్వనాథం పంతులు గారు అభిషేకం చేసిన తర్వాత కాశీ నిరసనమెట్ల కాశీ విశ్వనాథం పంతులు గారు చెప్పండి.
అభిషేకం ఏం పేరండి?
నిరసనమెట్ల కాశీ విశ్వనాథం
నిరసనమెట్ల కాశీ విశ్వనాథం పంతులు గారు అయితే వస్తారండి. ఇప్పుడు వచ్చి ఆయన అభిషేకం చేసి ఇలా తుడుస్తారంటండి.
వచ్చి
తుడవగానే ఆ బంగారు రంగులో ఉన్న లింగం వెండి రంగులోకి అయితే మారుతుందంటండి. ఇది కూడా ఒక అద్భుతమైన మాట.
10 నిమిషాలు మళ్ళీ మామూలు రంగులోకి వస్తుంది.
మళ్ళీ 10 నిమిషాల తర్వాత మళ్ళీ మామూలు రంగులోకి, ఆ బంగారు రంగులోకి అయితే వస్తుందంటండి.
మామూలు గోల్డ్ రంగులోకి వచ్చేస్తుంది. వస్తుందండి.
ఎంత అద్భుతం నిజంగా. 108 లింగాలకి చేసిన నీళ్లు మళ్ళీ ఈ లింగం దగ్గరికి వచ్చి పడడం అనేది కూడా ఒక అద్భుతమేనండి.
ఇక్కడికి
ఈ గుడిలో అదే ఒక ప్రత్యేకత అన్నమాట. చూడండి స్వామివారిని మీరు కూడా దర్శించుకోండి.
108 స్తంభాల గుడికి మధ్యాహ్నం నుంచి అయితే ఎక్కువ వస్తున్నారండి భక్తులు. అలాగే ఆ అయ్యవారి పక్కన అమ్మవారు కూడా ఉన్నారనమాట. ఇప్పుడు అమ్మవారిని దర్శనం చేసుకుందాం. ఈవిడేనండి ఇష్టకామేశ్వరి అమ్మవారు. పెళ్లి కానివారు అలాగే పిల్లలు లేనివారు ఇష్టకామేశ్వరి అమ్మవారికి ముడుపులు అయితే కట్టచ్చు. అలాగే ఈ గుడిలో అన్నపూర్ణాదేవి అమ్మవారు కూడా ఉన్నారండి. గుడికి వచ్చేటప్పుడు బియ్యం తెచ్చుకొని అమ్మవారి పాదాలపై అయితే పొయ్యాలంటండి. ఆ విషయం తెలియక బియ్యం అయితే తేలేదు. ఇక వీడియో కూడా తీయలేకపోయామండి. ఇక ఈ ఆలయానికి క్షేత్రపాలకుడు వెంకటేశ్వర స్వామి. ఇప్పుడు ఆయన దర్శనానికి వెళ్తున్నామండి.
ఇప్పుడైతే మేము భూగర్భంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ శివయ్య దర్శనం అయితే అయ్యింది. దర్శనం చేసుకున్న తర్వాత 108 లింగాలకి అభిషేకం అయితే చేద్దాం. ఇంగోండి భూగర్భ వెంకటేశ్వర స్వామి దారి. అలాగే ఈ 108 స్తంభాల గుడిలోనండి ఇది కూడా అయితే వెంకటేశ్వర స్వామి వారిది అయితే భూగర్భంలో పెట్టారండి. ఇక్కడ ఏంటంటే చాలా చీకటిగా ఉంటుంది. లైట్ ఫోన్లో లైట్ వేసుకుని అయితే వెళ్ళాలి.
లోపలికైతే వెళ్తున్నానండి. చూస్తున్నారు కదా, ఒక గృహలా అయితే ఉంది. అలాగే కొద్దిగా లోపలికి వెళ్తే చాలా చీకటిగా అయితే ఉంటుంది. రండి స్వామివారి దర్శనం చేసుకుందాం.
చూసారు కదండి ఎంత చీకటిగా భయంగా ఉంది. ఇంకా స్వామివారి పాటలు కూడా వినబడుతున్నాయి కదా, స్వామివారి దగ్గరికి అయితే వెళ్దాం.
చిన్న చిన్న లైట్లు ఉన్నాయి కానీ అవి పెద్ద వెలుగైతే ఏమీ లేవండి. ఒకసారి మీకు సెల్ ఫోన్లో ఫ్లాష్ ఆఫ్ చూపుతాను ఎంత చీకటిగా ఉందో. చూసారు కదండి ఎంత చీకటిగా అయితే ఉందో. ఇక స్వామివారి దగ్గర అయితే లైటింగ్ ఉంటుందండి. రండి స్వామివారి దర్శనం అయితే చేసుకుందాం. పాట వస్తుంది కదా, కాపీరైట్ పడిపోద్దని చెప్పి మ్యూట్లో పెట్టి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి.
చూసారండి స్వామివారు ఎంత బాగున్నారో,
ఎంత అందంగా ఉన్నారో కదండి స్వామివారు. ఈయన అన్నమాట ఈ ఆలయానికి క్షేత్ర పాలకులు. శనివారం వచ్చే భక్తులకు కాసులు అంటే డబ్బులు ప్రసాదంగా అయితే ఇస్తారంటండి. చాలా విచిత్రంగా ఉంది కదండి. నేను స్వామివారిని అయితే అలా చాలాసేపు చూస్తూ ఉండిపోయానండి. స్వామివారిని ఏంటో ఎంత చూసినా తనివి తీరదండి. నాకు బేసిక్గా వెంకటేశ్వర స్వామివారు అంటే చాలా ఇష్టం అనమాట, ఒక నమ్మకం. ఇక అందుకే నేను అలా చూస్తూ ఉండిపోయాను. ఇక దర్శనాలు అయిపోయాయి కదండి, బయటకైతే వచ్చాము. ఇక లింగాలకు అభిషేకం అయితే చేద్దాము. ఇంకోండి ఇక్కడ బకెట్లతోటి వాటర్ అయితే అమ్ముతున్నారు ఈవిడ. నేను ఒక బకెట్ వాటర్ అయితే తీసుకున్నాను. ఈ బకెట్ వాటర్ వచ్చేసి 20 రూపాయలు. ఇదిగోండి ఇంకా మొదటి స్తంభం దగ్గర ఉన్న లింగానికి అయితే అభిషేకం మొదలు పెడతాను. ఈ స్తంభం దగ్గర ఉన్న లింగానికి అభిషేకం చేసుకుంటూ 108 లింగాలకి అభిషేకం అయితే చేయాలి. ఇదిగోండి పాప అయితే వచ్చింది. ఇక ఈ 108 స్తంభాల మీద 108 శివ స్తోత్రాలు అయితే ఉంటాయండి. అవి చదువుతూ అభిషేకం అన్నా చేయొచ్చు, లేదు ఓం నమః శివాయ అని చెప్తూ అభిషేకం అయితే చేయాలి.
రుడాయ నమః. శివ అష్టోత్తరాలు అయితే ఉన్నాయండి. ఒక్కో స్తంభం మీద ఒక్కో అష్టోత్తరం, 108 అష్టోత్తరాలు కదా, 108 స్తంభాల మీద 108 అష్టోత్తరాలు అయితే ఉన్నాయి. అవి మనం చదువుతూ స్వామి లింగానికి అభిషేకం అయితే చెయ్యాలి.
చిన్న గ్లాస్ ఒకటి ఇస్తారండి, ఆ గ్లాస్తో అయితే అభిషేకం చేయాలి. అలాగే ఈ ఆలయంలోని హోమాలు కూడా జరుగుతాయండి. చండీ హోమం అయితే జరుగుతుంది, అది అమావాస్య రోజు. అలాగే ఏమైనా దోషాలు ఉంటే ఆ దోషాల నివారణకు కూడా హోమాలు చేస్తారు. చిన్ని చిన్ని లింగాలు ఎంత ముద్దుగా ఉన్నాయో చూడండి. ఇక నేనైతే 108 లింగాలకి అభిషేకం చేస్తున్నాను కదా, ఎక్కడ స్కిప్ చేయకుండా భక్తిగా అయితే చూడండి.
ఇప్పుడు అభిషేకం చేస్తున్నాం కదండి. ఈ నీళ్లు పెద్ద లింగం ఉంది కదా, మెయిన్ లింగం, ఆ లింగానికి అయితే అభిషేకం అవుతాయి.
ఓం అజాయ నమః.
ఫస్ట్ తెలియక ఒక్కో లింగానికి 3 గ్లాసులు వాటర్ అయితే అభిషేకం చేశానండి. కానీ ఒక్క గ్లాస్ చేస్తేనే మనకి వాటర్ అయితే సరిపోద్ది. ఇంకా అందుకే తర్వాత ఒక్కొక్క గ్లాసు నీళ్ళు అయితే అభిషేకం చేశాను. ఆఖరి స్తంభం అంటే 108వ స్తంభం వరకు ఉన్న 108 లింగాలకు అభిషేకం అయితే చేశానండి. ఇక దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ గుడిని అయితే ఒకసారి దర్శించుకోండి. చాలా బాగుంటుంది, చాలా మంచి అయితే జరుగుతుంది, ప్రశాంతంగా ఉంటుంది.
చూసారు కదండి, 108 స్తంభాలు, 108 లింగాలు అభిషేకం. ఇదండి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.